చూస్తావుగా, నేను ఆనాడు చెప్పా, డిసెంబర్లో చెప్పా, ఇప్పుడు ప్రస్తుతం పదమూడు నుంచి పదహారు నెలలు రేవంత్ కష్టకాలం.
Sir.
ప్రతి నెల ఏదో ఒక ఇష్యూతో తలకాయ నొప్పి ఉంటూనే ఉంటుందన్న డిసెంబర్ నుంచి. Go back and check it. ప్రతి నెల ఏదో ఒక ఇష్యూతో తలనొప్పి వస్తూనే ఉంది. విపరీతంగా తిరుగుతారు ఢిల్లీకి అన్న, అదే జరిగింది. సమస్యలు వస్తాయి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది రాష్ట్రంలో అల్లకల్లోలంతో అన్న, జరిగిందిగా. ఒక ఊరు ఊరే లేచిపోయింది మొన్న.
Sir.
So this is what I want to tell you. నారసింహుడి అనుగ్రహంతో చెప్పిన ఏ ఒక్కటి కాకుండా లేదు. అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలాగైనా అంతర్గతంగానే ఎలాగైనా సరే సీఎం మారితే బాగుంటుంది అనుకుంటున్న వాళ్ళకి అవకాశం అంటే అవకాశం ఇప్పుడు తగ్గింది. బట్ ఇంకొక నాలుగైదు నెలలు దాటితే మాత్రం రేవంత్ మరింత బలంగా మారిపోతాడు.
Okay.
ఏకపక్ష నిర్ణయం తీసుకోగలడు అప్పుడు. అది.